Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది స్పాంజ్ కేకు మా చిన్నమ్మాయి స్వీడన్ నుంచి చేసింది. చాలా కేక్స్ చేస్తూ ఉంటుంది తను. నేను రెసిపీ పంపించమన్నాను, చక్కగా ఇవన్నీ పంపించింది. చూడండి, ఈ ప్రొసీజర్ చూసే ముందు ఇవన్నీ కొలతలతో సహా అన్నీ వెయిట్తో చూపిస్తుంది. మీకు కంపల్సరీ నచ్చుతుంది, మీరు ట్రై చేయండి. ముందుగా నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి, అది ఎగ్ వైట్ యోక్ అన్నీ వేరు చేసి ఇది బాగా బీట్ చేసింది. అది కూడా చక్కగా ఐసింగ్కి దానికి కూడా ఉపయోగపడుతుంది. మీకు ఈ ప్రొసీజర్ అంతా చక్కగా క్లియర్గా ఉంది, చక్కగా చూసి చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఇదిగో వెనీలా మనం ఎసెన్స్ వేస్తాం కదా, తను అది ఫ్రూట్ నుంచి తీసి వెనీలా వేసింది అన్నమాట. అది చాలా మంచి న్యాచురల్గా అనమాట, న్యాచురల్ వెనీలా ఫ్రూట్ నుంచి చేసింది. నాకు అది దొరకట్లేదు, అందుకని నేను ఇది చేయట్లేదు. చక్కగా అది కలపటం కూడా ఒక ప్రొసీజర్లో కలుపుతుంది. అన్నీ చాలా ఎంత బయట దొరికే వాటికన్నా ఎంత చక్కగా డెకరేట్ చేస్తుంది తను. స్ట్రాబెర్రీస్తో అన్ని రకాల కేక్ చేస్తుంది. ఇప్పుడు ఈ కేక్ ఏంటి, స్పంజ్ కేక్ చేసి దాని మీద లేయర్స్ వేసింది. మేము తయారు చేసిన జామ్ చేసాం కదా, రసబేరి అవన్నీ కోసుకొని మనం చేసాం కదా, ఆ జామ్తో చక్కగా చేసి ఇలా చేసింది. చూడండి ఎంత బాగుందో, మీకు నచ్చింది కదా, మీరు ట్రై చేయొచ్చు. ఇది ఎంత చక్కగా డిలీషియస్గా ఉంది చూడండి.